Hello friends, welcome to Middle Class Family Mary Sunkara. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరెంత బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ అయితే నిన్నటి వ్లాగ్ అనమాట. నిన్నటి వ్లాగ్ నేను ఏం చేశాను ఏంటి అనేది ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటాను. అంటే పని పరంగా కాకుండా వంట చేస్తూనే చెప్తానమాట. ఎందుకంటే నిన్న నేను ఏం చేసింది ఏది నేనైతే వీడియో తీయలేదు, కానీ మాటల ద్వారా రెసిపీ చూస్తూ మీరైతే వినేసేయండి. ఎందుకంటే నా వీడియోస్ నన్ను ఇష్టపడే వాళ్ళే చూస్తున్నారు కాబట్టి ఒక మంచి ఆలోచనతో అయితే నేను వీడియో అయితే షేర్ చేస్తూ ఉన్నానండి. ఎందుకంటే ఇష్టం లేకుండా ఎవరు వీడియోస్ అయితే చూడరు కదా. నన్ను ఇష్టపడే వాళ్ళ కోసమే చెప్తున్నాను అనమాట. నేనేం చేశాను ఏంటి అనేది, అంటే ప్రతి ఒక్కటి షేర్ చేసుకోవాలనే ఉద్దేశంతోనే నేనైతే వీడియోస్ అనేది పోస్ట్ చేస్తూ ఉన్నాను. అంటే నాకు వ్లాగ్స్ అంటే ఇష్టం కాబట్టి వ్లాగ్స్ రూపంలోనే మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా ఇక్కడైతే నేను ఆనియన్ పులావ్ అయితే చేస్తూ ఉన్నాను. రెసిపీ అయితే చూసేయండి. ఫస్ట్ ఇక్కడ నేను స్టవ్ ఆన్ చేసేసి కుక్కర్ అయితే పెట్టేశాను. కుక్కర్లో ఇక్కడ నేను ఆయిల్ మాత్రం బాగానే వేసేసాను అనమాట. ఒక గరిట, అంటే మనం పప్పు గరిట వేసుకుంటాం కదా, పప్పు ఆ పెద్ద గరిటెతో అయితే ఆయిల్ అయితే వేసేసుకున్నాను. వేసేసుకొని ఆ తర్వాత ఇంకా మన దగ్గర మసాలాలు ఉంటాయి కదా, బిర్యానీ ఆకు, చెక్క, లవంగ, షాజీరా, అలాగే సోంపు, ఇలాంటివన్నీ వేసేసాను అనమాట. స్టార్ ఫ్లవరు, మరాఠీ మొగ్గ అయితే లేదులేండి, అది వేయలేదు. ఇంకా తర్వాత ఇంకా అన్నీ వేసేసాను అనమాట. అలా వేసేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇదిగోండి ఆనియన్స్ ఒక 4 సన్నగా కట్ చేసుకొని అయితే వేసేసాను అనమాట. ఇవి బాగా ఫ్రై అవ్వాలి, అంటే మనకి బ్రౌన్ కలర్లోకి అయితే వచ్చేసేయాలన్నమాట. మంచిగా బాగా ఫ్రై అయితే కానీ మనకి ఈ రైస్కి మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇంకా రెసిపీ చూస్తూ అయితే మీరు నా మాటలు అయితే వినేసేయండి. నా వ్లాగ్స్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఎవరైనా మొదటిసారి నా వీడియోస్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని సింబల్ క్లిక్ చేశారంటే నా నోటిఫికేషన్స్ మీ వరకు వచ్చేస్తాయండి. ఎందుకంటే నన్ను నేనుగా చూపించుకుంటున్నాను కదా, అందుకే ఒక నమ్మకంతో అయితే మిమ్మల్ని అడుగుతూ ఉన్నాను. ఒకవేళ నా మాటలు కావచ్చు, నేను చేసే వ్లాగ్స్ కావచ్చు, నేను చేసే పని కావచ్చు, ఇలా కొంతమందికి అయితే మోటివేషన్ లాగా ఉంటుంది, కొంతమంది ఇష్టపడవచ్చు. అలాంటి వాళ్ళందరూ కూడా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని సింబల్ క్లిక్ చేస్తేనే నేను పెట్టగానే వీడియో అయితే వచ్చేస్తుంది అనమాట. మీకు టైం ఉన్నప్పుడు ఎప్పుడు వీలుండేప్పుడైతే చూసేయండి. ఇంకా ఇక్కడైతే చూసారు కదా పచ్చిమిర్చి, అలాగే అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి సన్నగా అయితే కట్ చేసుకున్నాను. ఒక 6 పచ్చిమిర్చి అయితే వేసేసానండి. ఇంకా కారం అయితే ఏమీ వేయదలుచుకోలేదనమాట. నేనైతే ఓన్లీ పచ్చిమిర్చి ఒక 6 సన్నయి, అది కూడా చాలా ఘాటు ఉంటాయి అన్నమాట, చాలా కారంగా ఉంటాయి. పచ్చిమిర్చి అయితే సన్నగా ఉంటాయి కానీ ఘాటు మాత్రం ఎక్కువగా ఉంటుంది. నేనైతే మా ఆయనకి చెప్పాను, ఇంత సన్నవి తెచ్చావు, ఎన్ని రోజులు వాడాలి నేను ఇవి, అన్ని రోజులు మన ఫ్రిడ్జ్లో ఉంటాయా, పాడైపోతాయి అని చెప్పేశాను. కాకపోతే పర్లేదు, 3 వారాలు అయింది తెచ్చి, పచ్చిమిర్చి అయితే బాగానే ఉన్నాయన్నమాట. ఇంకా అవైతే ఒక 6 సన్నగా కట్ చేసి, అల్లం 1 ఇంచు, వెల్లుల్లిపాయలు ఒక 8 వరకు వేసేసానమాట. తురిమేసుకున్నాను ఇక్కడ. వేసేసి అవి బాగా, అది కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇదిగోండి పసుపు ఒక హాఫ్ టీ స్పూను, అలాగే సాల్ట్ కూడా యాడ్ చేసేసుకున్నాను అనమాట. యాడ్ చేసేసి మంచిగా మిక్స్ అయితే చేసేసాను. చూసారు కదా, రైస్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. నేనైతే ఇదే ఫస్ట్ టైం అనమాట ఈ రైస్ చేయడము. బాగుంటుందో బాగుండదో అనే ఉద్దేశంతో అయితే చేశానన్నమాట. కానీ బాగుంది టేస్ట్ అయితే మాత్రం. మనకి ఎప్పుడైనా కారంగా ఘాటుగా తినాలనిపిస్తే, ఒకవేళ కూరగాయలు లేనప్పుడు కానీ ఇలాంటివి అయితే చేసుకోవచ్చు అనమాట. నేను ఆ ఉద్దేశంతోనే అల్లం, వెల్లుల్లి, ఆనియన్ కంపల్సరిగా ఇంట్లో అయితే పెట్టేసుకుంటానండి. పాలు, పెరుగు ఇవే నేను ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాను ఇంట్లోకి అయితే మాత్రం. ఇంకా టమోటాలు, కూరగాయలు ఏవి ఉన్నా కూడా, ఏవి లేకపోయినా కూడా చేసేసుకోవచ్చు అనమాట. ఇంకా చింతపండు ఆల్రెడీ మన ఇంట్లో ఉంటుంది, ఎండుమిర్చి ఉంటుంది కదా, కాబట్టి ఇవి ఉంటే చాలు, ఏదో ఒకటి చేసుకొని తినొచ్చు అనే ఉద్దేశంతో అయితే నేను మా ఆయనకైతే అయిపోయిన వెంటనే తెప్పించేసి పెట్టేసుకుంటాను అల్లం వెల్లుల్లి పేస్టు. అలా వేసేసి బాగా ఫ్రై అయింది కదా, పసుపు మనం సాల్ట్ కూడా వేసేసుకున్నాము. ఆ తర్వాత ఇదిగోండి పెరుగు, పులావ్ కదా, పెరుగు వేస్తేనే టేస్ట్ అనమాట. ఇందులో నేను టమోటా కానీ ఏమి వేయట్లేదు, మనకు పులుపుతనానికి ఇట్లా టమోటా వేసేస్తూ ఉంటారు కదా. ఇక్కడ మనం చేసేది ఆనియన్ పులావ్ కాబట్టి టమోటాలు అవసరం లేదనమాట. నేను ఇక్కడ ఒక కప్పు వరకు పెరుగు అయితే తీసుకున్నాను. ఇంకా తీసుకొని మంచిగా అయితే ఇది మిక్స్ చేసేసాను అనమాట. ఇందులో నేను గరం మసాలా ఒక 1 స్పూను అయితే యాడ్ చేసేస్తాను అనమాట. ఇది బాగా కొంచెం మంట అనేది తగ్గించుకొని మిక్స్ చేసేసుకోవాలి. ఇక్కడ ఏం జరిగిందంటే నేను పెరిగేసాను కదా, మంట హై ఫ్లేమ్లో ఉన్నింది. ఆ హై ఫ్లేమ్లో ఉండడం వల్ల అది కొంచెం గుల్లలు గుల్లలుగా వచ్చిందనమాట. అయ్యో రైస్ ఏమైపోతుందో ఏంటో అనేసి భయం భయంగానే చూసుకుంటూ రైస్ అయితే వేసేసాను. ఎలా అవుతుందో, ఏమన్నా పైన కొంచెం పెరుగులాగా పేరకపోతుందేమో అనే ఉద్దేశంతో అయితే చూసుకుంటూ భయపడుతూనే ఇక్కడ అర కేజీ రైస్ అయితే తీసేసుకున్నాను అనమాట. అంటే 1.5 గ్లాసు తీసుకొని ముందే నానబెట్టేశాను. ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టేసుకొని 1.5 గ్లాస్కి 3 గ్లాసులు వాటర్ అయితే యాడ్ చేసేసాను. యాడ్ చేసేసి ఇంకా మనకి ఆనియను వేసినప్పుడు అది బాగా ఉడకడానికి పసుపు ఉప్పు వేసాను కదా, అలా నేను 2 స్పూన్లు ఉప్పు అయితే యాడ్ చేసేసాను. ఇంకా తర్వాత అయితే ఇక్కడ ఏమీ యాడ్ చేయడం లేదనమాట. కొత్తిమీర లేదు ఇంట్లో, పుదీనా లేదు, అందువల్ల అయితే యాడ్ చేయలేదు. కొంచెం టేస్ట్ చూసుకొని అయితే మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసి కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక 2 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసామంటే మనకు రైస్ అనేది రెడీ అయిపోతుంది. ఇంకా అలా రెడీ అయిపోయిన తర్వాత నేనైతే మా పిల్లలకి క్యారీ పెట్టి పంపించేసానండి. మా పిల్లలకేమో మామూలుగానే రైస్ పెట్టేశాను, మా ఆయనకేమో పెరుగేసి పెట్టి స్కూల్కి అయితే పంపించేశాను. ఇంకా ఆ తర్వాత ఇంకా పనులు అవి ఇవి ఉంటాయి కదా, అయితే నేను ఏ పని చేయలేదండి. ఫస్ట్ అయితే కడుపు నిండా తినేసాను అనమాట రైస్ అయితే పెట్టుకొని. ఇంకా తర్వాత కరెంటు పోయింది పోయింది అనమాట. ఇంట్లో కరెంటు పోతూనే ఉంది. ఇంకా నేను బట్టలు వాషింగ్ మిషన్లో వేయలేదు, అలాగే సామాన్లు కూడా క్లీన్ చేయలేదు మార్నింగ్ అయితే. ఇంకా ఈవినింగ్ అయితే క్లీన్ చేసుకున్నాను అనమాట. ఎన్నిసార్లు తిప్పినా కూడా వాటర్ సన్నగానే వస్తూ ఉన్నాయి. కింద పైగా ఈ మధ్య తెలుగుగంగ వాటర్ అయితే రావట్లేదు అనేసి కింద మేడం అయితే చెప్పారు. ఇంకా నేను బట్టలు వేసుకుంటూ కూర్చుంటే నైట్ ఇంకా అన్నిటికీ ఇబ్బంది అయిపోతుంది అనేసి నేనైతే బట్టలు వాషింగ్ మిషన్లో వేయలేదు. ఇంకా అలా అన్నం అయితే తినేసి పడుకునేసాను అనమాట. ఇంకా ఏ పని అయితే పెట్టుకోలేదు. ఇంకా ఆ తర్వాత సాయంత్రం ట్యూషన్ టయానికి లేచి ఇంకా చెత్తలు అదంతా తోసేసాను. వాళ్ళు వెళ్ళిన తర్వాత కొంచెం టీ అయితే తాగేసానండి. ఇంకా ఆ తర్వాత మా చెల్లెలతో మాటలు పెట్టుకునేసాను అనమాట. మా చెల్లెలతో మాట్లాడిన తర్వాత మళ్ళీ మా ఆయన అయితే 8 గంటలకు వచ్చారు. అప్పుడు కొంచెం రైస్ అయితే చేసేసి పెరుగన్నం అయితే తినేసాము అందరము నైట్ అయితే. వచ్చే ముందు అనమాట సామాన్లు అయితే క్లీన్ చేసుకున్నాను. ఇదనమాట ఇవాళ నా వ్లాగ్ అయితే ఇదండి. చూసారు కదా, నేను చెప్పే మాటల్లో కావచ్చు నేనేం చేశాను ఏంటి అనేది. ఇంకా మనకి నీళ్లు లేనప్పుడు తప్పదనమాట. ఇంకా ఏమైనా చేసుకుంటే ఇవన్నీ ఆలోచించాలి. అలా ఆలోచించి నేనైతే ఏమి చేయలేదండి. మామూలుగా పీస్ఫుల్గానే ఇంకా రెస్ట్ అనుకోండి. ఎలాగో చేతులు నొప్పులుగా ఉన్నాయి, కాళ్ళు నొప్పులుగా ఉన్నాయి కదా, ఒకరోజు రెస్ట్ దొరికింది అని అనుకుంటానన్నమాట ఇలా ఉన్నప్పుడు. ఎందుకంటే మనమే అర్థం చేసుకోవాలి. ఇంకా నీళ్ళు ఒకరి గురించి ఆలోచన అది లేకుండా మనము మన పని ఏదో చేసుకున్నామని అనుకోకూడదు కదా. మన కోసమైనా ఎవరి కోసమైనా ఆలోచించి మనం వాటర్ అనేది అందరికీ ముఖ్యమే. మేము ఉండే చోట 5 ఫ్యామిలీలు అయితే ఉంటాయి. ఇంక అందరికీ సరిపోవాలి అంటే కొన్ని కొన్ని తప్పదనమాట. అలా నేనైతే ఇంకా నైట్ సామాన్ క్లీన్ చేసేసుకున్నాను. అది కూడా కొన్ని అనమాట. ఎంతవరకు తగ్గితే అంత మంచిదిలే అని చెప్పేసి కొన్నే క్లీన్ చేసేసాను. ఇంకా అలా పడుకునేసాను అనమాట. చెప్పలేదు కదా, ఈ పాలు చూసారు కదా ఎలా పొంగిపోయాయో. మార్నింగ్ అండి టీ పెడుతూ అలా కూర్చుందామనేసి హాల్లో వచ్చి కూర్చున్నాను, అంతే పాలంతా పొంగిపోయాయి. ఇంకా క్లీన్ చేయలేదు, చెప్పాను కదా వాటర్ అవి రాలేదు అనేసి. ఇంకా ఉద్దేశంతో స్టవ్ క్లీన్ చేయలేదు, ఏమీ క్లీన్ చేయలేదు అనమాట. అదనమాట ఇవాళైతే అలా జరిగింది నిన్నంతాను. ఇంకా బట్టలు నిన్నటి ఉంటే మడతేసుకున్నాను అంతే, ఇంకేమీ పని చేయలేదు. నా డే మొత్తం అయితే ఇలా గడిచిపోయిందనమాట. మీకు ఎలా అనిపించింది ఏంటనేది కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. Thank you friends, thank you, bye bye.